Hi friends, welcome to my channel. ఈరోజు నేనైతే బటర్ చికెన్ చేస్తున్నాను. దానికి బోన్లెస్ చికెన్ అరకిలో తీసుకున్నాను. మనం ఈ సైజులో కట్ చేయించుకోవాలి చికెను మీడియంగా. చికెన్ అయితే నీట్గా కడుక్కోవాలి. ఈ బటర్ చికెన్కి బోన్లెస్ చికెన్ అయితే చాలా బాగుంటుంది, క్రీమీ క్రీమీగా. మనం ఇందుట్లో ఇప్పుడు మసాలా కలుపుకుందాము. ఒక కప్పు పెరుగు తీసుకోవాలి, ఫ్రెష్గా ఉండాలి పెరుగు, పుల్లది కట్ట వేయకూడదు. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి, ఫ్రెష్గా పట్టుకుని వేయాలి, అది మిక్సీ పట్టుకుని వేయాలి ఒక స్పూను. ఒక స్పూన్ సాల్ట్ వేయాలి, 2 స్పూన్లు కారం వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా, నిమ్మరసం కూడా పిండుకోవాలి. మీడియం సైజు నిమ్మకాయ తీసుకుని మనం నిమ్మరసం అయితే వేసుకుందాం. ఒక స్పూను ఆయిల్ వేయాలి. ఇప్పుడు మనం మిక్స్ చేసుకుందాం. ఈ మసాలా అంతా చికెన్కి పట్టించుకోవాలి. పెరుగు ఆయిల్ వేయటం వల్ల చికెన్ మెత్తగా ఉండి సాఫ్ట్గా ఉంటుంది. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి అరగంట. మనమైతే స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ పెట్టుకున్న తర్వాత బటర్ వేసుకోవాలి. లవంగాలు 4, ఒక ఇంచు దాల్చిన చెక్క, స్టార్ పువ్వు, యాలకులు వేసుకోవాలి. వేసుకుని వేపుకోవాలి. వేగిన తర్వాత మనం ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేపుకోవాలి, పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. 2 స్పూన్లు జీడిపప్పు వేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇలా వేపుకోవాలి. కిలో చికెన్కి మీడియం సైజు 3 ఉల్లిపాయలు వేసుకోవాలి, 4 టమాటాలు వేసుకోవాలి. టమాటాలు కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి బటర్లో. చిన్న కట్ట కొత్తిమీర వేసుకోవాలి కట్ చేసుకుని.
ఇప్పుడు ఇలాగా మగ్గిన టమాటాలు ఉల్లిపాయలు ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం ఉంటే అల్లం వేసుకోవచ్చు, లేకపోతే ఇలాగ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మనము చికెన్ మసాలాలో కలుపుకునేటప్పుడు చికెన్ వేసాం కదా, మనం చికెన్లో వేసాం కదా సాల్ట్, హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. ఇలా కలుపుకోవాలి. హాఫ్ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకుని కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఇవి మూత పెట్టుకుని ఉడికించుకుందాం. హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసి కలుపుకొని దగ్గరగా ఉడికించుకోవాలి. ఇలా దగ్గరగా చక్కగా ఉడికింది. ఇప్పుడు మనం ఈ మాత్రం గ్రేవీ ఉండాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాము. చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. అయితే ఇది చల్లారిపోయింది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాము. మిక్సీ పట్టుకుందాము మెత్తగా. ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలాగ మెత్తగా క్రీమీ లాగా ఉండాలి. ఈ విధంగా పట్టుకోవాలి. మనము ఇప్పుడు ఈ బటర్ మసాలా ఇందుట్లోనే ఉంటుంది. మనం ఎంత బాగా మెత్తగా పట్టుకుంటే అంత బాగుంటుంది కర్రీ. మనం కడాయి పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని ఇప్పుడు చికెన్ అయితే వేపుకోవాలి. బటర్ వేసుకోవాలి. 2 స్పూన్లు బటర్ వేసుకున్నాను. బటర్ కరిగింది, వేడయింది. ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకుని వేపుకోవాలి.
ఇలా కలుపుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టుకుని చికెన్లో వాటర్ అయితే ఇలా వచ్చినాయి. ఈ వాటర్లోనే చికెన్ దగ్గరగా ఉడికించుకోవాలి. మనం ఇలాగ దగ్గరగా ఉడికించుకోవాలి. ఇంకా కొంచెం వేగాలి చికెన్. చికెన్ అయితే ఏగిపోయింది. ఇలా ఫ్రై చేసుకోవాలి చికెన్. మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. పై వేరే కడాయి పెట్టుకుని ఒక స్పూన్ బటర్ వేసుకోవాలి. కరిగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ ఈ వాటర్లో వేసుకోవాలి. ఇలాగా వేసుకున్న తర్వాత మనము ఆ మిక్సీ గిన్నెలోనే ఒక కప్పు వాటర్ వేసి కలుపుకోవాలి. హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఈ గ్రేవీ దగ్గరగా ఉడికించుకోవాలి మనము. ఒక స్పూన్ మనము కసూరి మేతి వేయించుకోవాలి. ఈ ప్యానంపై వేయించుకున్న తర్వాత చేత్తో నలిపితే ఇలా మెత్తగా పొడిగా అయిపోద్ది. ఒక స్పూన్ వేసుకుందాము. హాఫ్ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకుని ఈ గ్రేవీలో కలుపుకొని ఉడికించుకోవాలి దగ్గరగా. ఇలాగా దగ్గరగా అయ్యాక ఈ గ్రేవీ మనము వేపుకుని పక్కన పెట్టుకున్న ఈ చికెన్ కూడా వేసుకోవాలి. ఈ చికెన్ కూడా ఈ గ్రేవీలో ఉడకాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి, లేకపోతే గ్రేవీ అడుగు పట్టేస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి. 2 స్పూన్లు. పెరుగు మీద మేగడైనా వేసుకోవచ్చు ఫ్రెష్ క్రీమ్ లేకపోతే. ఇప్పుడు మనం కలిపి ఉడికించుకుందాము. ఒక స్పూన్ బటర్ కూడా వేసుకోవాలి. లాస్ట్గా హాఫ్ స్పూను గరం మసాలా వేసుకుందాము. లాస్ట్గా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుని కలుపుకొని ఒక నిమిషం దగ్గరగా ఉడికించుకుందాము. ఆయిల్ అయితే ఇలాగ పైకి తేలింది. కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. మనకి బటర్ చికెన్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది ఈ విధంగా ఉండాలి.
గ్రేవీగా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. బటర్ చికెన్ అయితే ఇలా రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇంట్లోనే మనం చేసుకుంటే చాలా ఫ్రెష్గా తినొచ్చు. చికెన్ బటర్ ఉంటే మన ఇంట్లో ఉన్న వాటితోనే ఈ బటర్ చికెన్ తయారు చేసుకోవచ్చు. రోటీతో, చపాతీతో, పుల్కాతో కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.